మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఎండాకాలం వెళ్ళిపోయిందండి, వానాకాలం రాబోతోంది. కాబట్టి మొక్కలు పెంచాలి అనుకునే వాళ్ళందరూ కూడా పాత మట్టిని తీసేసి సారవంతమైన మట్టిని తయారు చేసుకుని ఈ విధంగా టబ్స్లో నింపి పెట్టుకోవాలండి. ఏ మాత్రం వర్షాలు మొదలైనా మనం ఈ కార్యక్రమాన్ని చెయ్యలేం. కాబట్టి ఈ విధంగా మట్టిని రెడీ చేసుకోవాలన్నమాట. నేను ఈ విధంగా టబ్స్ నిండా మట్టిని ఈ విధంగా నింపి పెట్టుకున్నానండి. ఈ వీడియోలో ఈ మట్టిని ఏ విధంగా నేను రెడీ చేసుకున్నాను అనేది మీకు చెప్పేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నేను ఎరువు కలిపి ఈ విధంగా టబ్స్ అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే లాస్ట్ ఇయర్ మనం కుండీల్లో రకరకాల పూల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని, ఆకుకూరల్ని అన్నిటిని పెంచుకున్నాం కదండి. అందుకని ఆ పంట పండించడం వల్ల ఆ మట్టి సారహీనం అయిపోయిందనమాట. అంటే ఈ మట్టిలో ఎలాంటి పోషకాలు ఉండవన్నమాట. కాబట్టి దీన్ని మళ్ళీ సారవంతమైన మట్టిగా మనం మార్చుకోవాలండి. అందుకోసం నేనేం చేశానంటే టబ్స్ అన్నీ ఖాళీ చేసానండి. పాత మొక్కలు ఏమైనా ఉంటే తీసేసి మొత్తం ఈ టబ్స్లో ఉన్న మట్టి అంతా కూడా కింద పారబోసి చక్కగా ఈ టబ్స్ అన్నీ కాసేపు ఎండలో పెట్టుకుని హోల్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో నేను చెక్ చేసుకున్నానండి. ప్రతి హోల్ మీద మీ అందరికీ తెలుసు కదండి, ప్రతి కుండీకి 4 రంధ్రాలు ఉండాలన్నమాట. ఆ రంధ్రాల మీద మళ్ళీ నేను పెంకులు పెట్టుకున్నాను అనమాట. పెంకులు పెట్టుకుని వీటన్నిటినీ కూడా నేను నింపుకున్నానండి. అయితే మనం ఇలా మట్టి నింపుకునే ముందు మట్టి ఎర్రమట్టి అయినా పర్వాలేదు, నల్ల మట్టి అయినా పర్లేదండి. కానీ దాన్ని మనం సారవంతంగా మనం తయారు చేసుకోవాలన్నమాట. దీనికోసం నేను ఏం చేశానంటే ఒక సంవత్సరం క్రితమే నేను కంపోస్ట్ బిన్ను పెట్టుకుని ఆ కంపోస్ట్ బిన్లో నేను ఆ ఆకులన్నీ కూడా అందులో వేసేసుకున్నానండి. అది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. మన గార్డెన్లో చాలా రకాల ఆకులు వస్తాయి కదండి, ఆ ఆకులన్నిటినీ మనం కలెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఈ విధంగా ఇక్కడ మాకు 2 చెట్లు ఉన్నాయండి. చెట్లకి చుట్టూరా ఈ గ్రీన్ మ్యాట్ తోటి ఒక కుండీలాగా తయారు చేసి మా గార్డెన్లో వచ్చినటువంటి ఆకంతా కూడా అందులో వేసేసుకున్నానండి. అందులో వేసేసుకుని ఇంకా కిచెన్ వేస్టేజ్ ఏమన్నా ఉంటే కూడా, ఏమైనా కుళ్ళిపోయిన పండ్లు, రాలిపోయిన పండ్లు ఉంటే అవన్నీ కూడా అందులో వేసేసానండి. వేసేసి దానిపైన మట్టి కప్పేసి ఇంకా ఆవు పేడ ఎరువు కూడా వేసేసానండి. అప్పుడప్పుడు కొంచెం పుల్లటి మజ్జిగ ఏమన్నా మిగిలిన వేసేదాన్ని, బెల్లం నీళ్ళున్నా వేసేదాన్ని అనమాట. ఆ విధంగా ఒక సంవత్సరం పాటు ఆ విధంగా ఆ కంపోస్ట్ బిన్ అంతా కూడా నేను నింపేశానండి. అయితే కిచెన్ వేస్టేజ్ మనకి చాలా తొందరగా కంపోస్ట్గా మారిపోతుందండి. కానీ ఆకులు ఒక పట్టాన కంపోస్ట్గా మారవన్నమాట. అందుకే నాకు ఒక సంవత్సర కాలం పట్టిందనమాట. ఒక సంవత్సరం పాటు ఆకులన్నీ నేను ఈ విధంగా స్టోర్ చేసుకుని మట్టి కప్పి పేడ కప్పి ఉంచానండి. 80% ఆకులు కంపోస్ట్ అయిపోయినాయి అనమాట. కాబట్టి దీన్ని ఏం చేశానంటే నేను ఇంతకుముందు టబ్స్ హోల్స్ చెక్ చేసుకుని దానిపైన పెంకులు వేసుకుని ముందుగా ఆ లీఫ్ కంపోస్ట్ ఏదైతే ఉందో 80% రెడీ అయింది, దాన్ని సగం నింపేశానండి. నేను సగం వరకు నింపేశాను. నింపేసి ఈ టబ్స్ మనం ఖాళీ చేసిన మట్టి ఉంది కదండి, ఆ మట్టి ఎలా తయారు చేసుకోవాలి అంటే 3 డబ్బాల మట్టి తీసుకోవాలండి. 30% 40% అంటే కన్ఫ్యూజ్ అవుతారు మీరు. 3 డబ్బాల మట్టి తీసుకోండి, ఒక డబ్బా ఇసుక తీసుకోవాలి, ఒక డబ్బా ఊక అంటే వరి పొట్టు ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. ఒకవేళ వరి పొట్టు లేని వాళ్ళు 2 డబ్బాలు ఇసుక తీసుకోండి. 3 డబ్బాల మట్టి, 2 డబ్బాలు ఇసుక, లేదంటే ఒక డబ్బా ఇసుక, ఒక డబ్బా ఊక తీసుకోవాలి. ఒక డబ్బా కంపోస్ట్ అండి. ఆ కంపోస్ట్ నేను ఏం చేశానంటే సగం కిచెన్ కంపోస్ట్ వేశాను, సగం ఆవు పేడ ఎరువు, రెండు కలిపి ఒక డబ్బాడు తయారు చేశానండి. ఈ విధంగా తయారు చేసి పాత మట్టిలో కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకుని ఈ కుండీల పైన నేను నింపేసుకున్నానండి. నేను మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఖాళీ చేసినటువంటి కుండీల్లో రంధ్రాలని పెంకులతో నేను మూసేసి ఈ బిన్లో ఉంది చూడండి, 80% కంపోస్ట్ అయిపోయిన లీఫ్ కంపోస్ట్ ఉంది కదా, దాన్ని ఈ కుండీలకి సగం వరకు నింపేశానండి నేను. నింపేసి దానిపైన ఇప్పుడు నేను చెప్పిన విధంగా 3 డబ్బాల మట్టి, ఒక డబ్బా ఇసుక, ఒక డబ్బా ఊక, ఒక డబ్బా కంపోస్టు కలిపి ఆ మట్టిని దీనిపైన నేను కప్పేశాను అనమాట. ఆ విధంగా కుండీలన్నిటినీ కూడా నేను నింపి పెట్టేసుకున్నానండి. అలా నింపి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనం వర్షాలు పడగానే మొక్కలు పెట్టుకోవడానికి వీలుగా కుండీలు సిద్ధంగా ఉంటాయండి. ఈ కార్యక్రమం వర్షాలు మొదలు కాకముందే మనం చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఏ మాత్రం వర్షం పడినా మనం ఆ మట్టి ఎక్కడ పొయ్యలేము, అదంతా కలిపి కుండీల్లో సర్దుకోవడం చాలా కష్టమైపోతుంది అనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా మట్టి రెడీ చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉన్నా, లేదా కొత్తగా మొక్కలు మొదలు పెడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ కొత్తగా మొక్కలు మొదలు పెట్టే వాళ్ళు అయితే గనక 3 డబ్బాల మట్టి తీసుకోండి. వాళ్ళకి కంపోస్ట్ అనేది ఉండదు కాబట్టి 3 డబ్బాల మట్టి తీసుకోండి, ఒక డబ్బా ఇసుక తీసుకోండి, ఒక డబ్బా ఊక తీసుకోండి. ఇంకా ఏమైనా కాయగూరలు పండ్ల దుకాణం వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కుళ్ళిపోయినటువంటి ఆ కూరగాయలు పండ్లు వాటన్నిటినీ తెచ్చిపెట్టుకోండి. మీ గార్డెన్లో ఉన్నటువంటి ఆకులు, ఎండిపోయిన ఆకులు, పచ్చి ఆకులు ఉంటే వాటిని కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇంకా ఏదైనా ఎరువు తెచ్చుకోండి. ఆవు పేడ ఎరువు కావచ్చు, గొర్రెల ఎరువు కావచ్చు, మేకల ఎరువు కావచ్చు, ఇంకా బర్రెల ఎరువు కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక ఎరువుని తెచ్చుకోండి. కాకపోతే ఆ పేడ బాగా ఎండి ఉండాలండి. ఒక 6 నెలల పాటు ఎండిన పేడ అయితేనే మొక్కలకు పనికొస్తుందన్నమాట. కాబట్టి ఆ విధంగా తెచ్చుకుని వీటన్నిటినీ కలపండి. కలిపి టబ్బుకి అడుగున 4 రంధ్రాలు పెట్టుకుని దానిపైన పెంకులు వేసుకుని దాంట్లో మీరు ఇప్పుడు తెచ్చుకున్నటువంటి ఆకులు, అలములు, కుళ్ళిపోయినటువంటి పండ్లు, కూరగాయలు అన్నీ కూడా అడుగున ఒక ఎండిపోయిన ఆకులు వరుస కానీ మట్టి కానీ వేసి దానిపైన ఈ వేస్టేజ్ అంతా వేసి దానిపైన మళ్ళీ ఎండిన ఆకులు వేసి లేదంటే ఊక వేసి దానిపైన మీరు తయారు చేసుకున్నటువంటి మట్టి మిశ్రమం ఉంది కదండి, అది వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా నీళ్లు చల్లేసుకున్నారంటే ఆ మట్టి అంతా కూడా మెత్తగా మాగి మనం విత్తనాలు పెట్టుకోవడానికి రెడీగా ఉంటుందండి. ఒకవేళ వర్షం పడినా కానీ మనకి ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. తొలకరి వర్షం పడగానే చక్కగా ఇలాంటి కుండీల్లో మనం డైరెక్ట్గా పూల మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఇంకా కూరగాయల నారు అంగడిలో అమ్ముతారు కాబట్టి మార్కెట్ నుంచి తెచ్చుకుని ఆ నారు పెట్టుకోవచ్చు, లేదంటే కూరగాయల విత్తనాలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, లేదంటే పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాల మొక్కలు పెట్టుకోవచ్చండి. మనం ఇంతకుముందు వాడేసినటువంటి మట్టి పనికిరాదండి. కాబట్టి దాన్ని తప్పనిసరిగా మనం సారవంతం చేసుకోవాలి. సారవంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా కిచెన్ కంపోస్ట్ అన్న వాడాలి, లేదా బయట నుంచి మనం కంపోస్ట్ అన్న తెచ్చుకోవాలి, లేదా ఏదైనా పశువుల ఎరువన్నా వాడాలి. ఇకపోతే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కుండీలు కొనుక్కోండి, లేదంటే మీ ఇంట్లో ఏమన్నా వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదండి. ఇప్పుడు నేను ఉదాహరణకి కూలర్ అడుగు భాగాలను కూడా నేను ఉపయోగించుకున్నానండి. ఆ విధంగా తెచ్చుకోండి. లేదంటే గ్రో బ్యాగ్స్ తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి, అవైనా కొనుక్కోవచ్చండి. కొనుక్కుని మీరు పాత కుండీలైనా కొత్తవైనా సరే ఈ విధంగా మట్టి మిశ్రమం తయారు చేసుకుని కుండీల్లో నింపి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మొక్కలు పెట్టుకోవడానికి అవుతుందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ విధంగానే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలు అన్నీ పండిస్తానండి. అసలు పురుగు మందులు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వాడను. ఇది కూలర్ టబ్ అండి, చూసారు కదా. ఈ విధంగా మన ఇంట్లో పనికిరాని ఏమన్నా ఉంటే కనుక వాటన్నిటిని ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా మట్టి రెడీ చేసి పెట్టుకోండి. ఇంకో 10-15 సంవత్సరాల్లో భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఎడారిగా మారిపోబోతున్నాయంటండి. దానికి కారణం ఏంటంటే మన భూమిలో సేంద్రియ పదార్థం లేదు. అంటే పశువుల ఎరువు, చెట్ల ఆకులు ఇవన్నీ కూడా భూమిలో కలవట్లేదన్నమాట. అందువల్ల మనం ఈ చెట్ల ఆకులు కానీ, పశువుల ఎరువు కానీ, కూరగాయల వేస్టేజ్ కానీ, పండ్ల వేస్టేజ్ కానీ మనం బయట పారేయకుండా మనకు పనికిరాదు అనుకున్న ప్రతి ఒక్కటి భూమిలో మనం కలవనిద్దామండి. అలా కలవడం వల్ల భూమి సారవంతం అవుతుందన్నమాట. కాబట్టి మట్టి కోసం మనం ఎక్కడికి పరిగెత్తకూడదండి. మన మట్టిని మనమే తయారు చేసుకోవాలన్నమాట. కాబట్టి నేను చెప్పిన విధానాల్లో మట్టిని అందరూ కూడా తయారు చేసుకోండి. అంతేగాని మట్టి కొనుక్కోకూడదండి. మట్టి మన దగ్గరున్న మట్టినే మనం చాలా ఎక్కువగా మట్టిగా తయారు చేసుకోవాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన పద్ధతులన్నీ పాటించాలండి. మట్టి ఎప్పుడు కూడా ముద్దలాగా ఉండకూడదండి. చేత్తో పట్టుకుంటే మన చేతిలోంచి జలజలా కిందికి రాలాలన్నమాట. ఆ విధంగా ఉండాలి. ఎందుకంటే మరి మనకి ఎలాగైతే టైట్గా ఉండే బట్టలు వేసుకుంటే ఊపిరాడదో, మొక్కలకు కూడా అంతేనండి. ఆ మట్టి ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలన్నమాట, గుల్లగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, ముద్ద ముద్దగా లేకుండా. అలా ఉన్నప్పుడు ఆ మొక్కల వేళ్ళు చక్కగా గాలిని పీల్చుకుని చాలా చక్కగా పెరుగుతాయండి. అందుకని మట్టి ఎప్పుడు కూడా బంక మట్టిలాగా ముద్దగా బిగిసిపోయినట్టుగా ఉండకూడదండి. లూజ్ లూజ్ ఉండాలన్నమాట, గుల్లగా ఉండాలన్నమాట. అందుకే మనం ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఈ విధంగా మనం ఎరువు ఒకసారి కలిపేసుకుని, ఇక్కడ నేను ఒక డబ్బా పెట్టే చూడండి, ప్లాస్టిక్ డబ్బా. ఆ విధంగా అన్ని టబ్స్లోనూ ఒక ప్లాస్టిక్ డబ్బా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ప్రతిరోజు మనకి కిచెన్ కంపోస్ట్ వస్తుంది కదండి, కిచెన్ వేస్టేజ్ వస్తుంది కదండి, అదంతా అందులో నింపేసుకుని గుప్పుడు మట్టి కప్పేశారంటే చక్కగా 20 రోజుల్లో మంచి కంపోస్ట్ రెడీ అయిపోయి ఎప్పటికప్పుడు మొక్కలు బలంగా ఆరోగ్యంగా తయారవుతాయి. కాబట్టి ఈ మట్టి రెడీ చేసుకున్నాక ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలు కూడా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇందులో అన్ని రకాల కిచెన్ వేస్టేజ్ వేసుకుంటే కనుక మనం ప్రత్యేకంగా మళ్ళీ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. సంవత్సరం అంతా కూడా మనకి ఏ ఎరువు ఇవ్వాల్సిన అవసరం లేకుండా చక్కగా బోల్డన్ని పూలు పూస్తాయి, కాయలు కాస్తాయండి. కాబట్టి ఈ డబ్బాలను కూడా ఇప్పుడే మీరు రెడీ చేసుకోవాలి. ఇవి కూడా చాలా తక్కువ రేటుకి బయట దొరుకుతూ ఉంటాయండి. లేదంటే మన ఇంట్లో ఏమైనా వేస్ట్గా పడున్నటువంటి డబ్బాలున్నా వాటిని కూడా మనం ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అనమాట. కాబట్టి వర్షాలు మొదలవకముందే ఈ మట్టిని రెడీ చేసుకోండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలను కూడా రెడీ చేసుకోండి. ఇంకా విత్తనాలను కూడా సేకరించుకుని విత్తనాలను కూడా రెడీగా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే వర్షాలు మొదలవగానే మనం టకటక విత్తనాలు పెట్టేసుకోవచ్చు, పూల మొక్కలు పెట్టేసుకోవచ్చు, కాయగూరలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు అన్నిటినీ మనం పెట్టేసుకోవచ్చండి. ఇదేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.